ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మనము తెలుసుకోబోయే టాపిక్ వచ్చేసి, చాలామంది ఈ పిల్లర్లు ఇప్పుడు ఎందుకంటే ప్రతి ఇల్లు పిల్లర్ల మీద కడుతున్నారు కాబట్టి చాలామందికి వచ్చే డౌట్ ఏమంటే, మొదటగా ఈ పిల్లర్లు ఎన్ని ఉండాలి, అలాగే ఈశాన్యంలో పిల్లర్ ఉండవచ్చా? ఇది చాలామందికి డౌట్ అండి. ఇది ఎందుకంటే ఇప్పుడు ఒకప్పుడంటూ బేస్మెంట్తో ఇల్లు అంటే రాయితో కానీ ఇల్లు కట్టించి చేసేవాళ్ళు. అంటే అప్పుడు 14 ఇంచుల గోడలు లేదా 2 అడుగుల గోడలు ఈ విధంగా ఉండి కట్టేవాళ్ళు. కానీ ఇప్పుడు అంతా మొత్తం మారిపోయింది. అసలు చిన్న పల్లెటూరులో కూడా చిన్న ఇల్లు కూడా దాదాపు పిల్లర్ల మీదే కడుతున్నారండి. కాబట్టి ఈ పిల్లరు ఏ విధంగా ఉండాలి, ఎలా ఉండాలి, ఎక్కడ ఉండవచ్చు, ఎక్కడ ఉండకూడదు, అలాగే ఎన్ని ఉండాలి, అలాగే ఈశాన్యంలో ఉండవచ్చా లేదా అనేది చాలామంది నేను విజిట్ వెళ్ళిన చోట అడిగిన విషయం అండి ఇది. కాబట్టి ఈరోజు మనము ఈ పిల్లర్ల గురించి పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాము. ఒక ఇల్లు ఇలా ఉంది అంటే ఇది ఎనీ ఫేసింగ్, ఎటువైపు రోడ్డు ఉన్నా కానీ మనము ఇది తూర్పు, ఇది దక్షిణం, పడమర, ఉత్తరం, ఈ విధంగా మనం ఇల్లు ఏ దిక్కులో రోడ్డు ఉన్నా మనము ఇల్లు అనేది ఎలా నిర్మించుకోవాలనేది మనము ఒకసారి ఆలోచిస్తే, ఈ పిల్లర్ అనేది ఎక్కడ పొరపాటు జరుగుతూ ఉందంటే చాలామంది అంటే 9 పిల్లర్లు వేసినప్పుడు ఒక విధంగా వస్తుంది, అలాగే 12 పిల్లర్లు వేసినప్పుడు ఒక విధంగా వస్తుంది. ఈ పిల్లర్లు పెరిగే కొద్దీ ఎక్కడెక్కడ అంటే కొన్ని చోట్ల ఏం జరుగుతూ ఉందంటే ఈ పిల్లర్లు అనేది 9 పిల్లర్లు వేసినప్పుడు అంటే ఈ విధంగా 9 పిల్లర్లు వేసినప్పుడు ఇక్కడ జరిగే పొరపాటు ఏం జరుగుతూ ఉందంటే కరెక్ట్గా ఈ బ్రహ్మస్థానం ఏదైతే ఉందో ఈ బ్రహ్మస్థానంలో పిల్లర్ వచ్చి నేను చాలా చూశానండి. కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ ఈ 9 పిల్లర్లు వేసినప్పుడు ఈ విధంగా రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కాబట్టి చాలా మందికి నేను చెప్తా ఉంటాను, 9 పిల్లర్లు లేకుండా మీరు వేసుకుంటే 12 పిల్లర్లు వేసుకోండి, లేదా 6 పిల్లర్ల మీదే వేసుకోండి. అంతేగాని ఈ 9 వేసినప్పుడు ఇలా పొరపాట్లు జరుగుతాయి. ఒకవేళ మీరు బ్రహ్మస్థానంలో పిల్లర్ కానీ గోడ రాకుండా కానీ చేసుకుంటామంటే మాత్రం మధ్యలో కూడా వేసుకోవచ్చు, 9 పిల్లర్లు కూడా వేసుకోవచ్చు నిరభ్యంతరంగా, ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ దీన్ని ఏం చేస్తున్నారంటే వాళ్ళు చాలా మంది అంటే వాస్తుపైన అవగాహన లేని వాళ్ళు, లేదా కొంతమంది మేస్త్రీల మీద డిపెండ్ అయ్యి, లేదా బిల్డర్ మీద డిపెండ్ అయ్యి, ఇంజనీర్ మీద డిపెండ్ అయ్యి ఈ విధంగా కొన్ని తప్పులు చేస్తూ ఉన్నారండి. అంటే మనం అందరినీ తప్పు పట్టట్లేదు, కానీ ఇది ఈ స్ట్రక్చర్ అనేది ఒక ఇంజనీర్తో మనం చేయించుకున్నప్పుడు వాళ్ళు దాదాపు ఇల్లు అంటే ఆ యొక్క బిల్డింగ్ అనేది ఎంత దృఢంగా ఉండాలనే ఉద్దేశంతోనే వాళ్ళు ఇక్కడ సెంటర్లో పిల్లర్ వేస్తున్నారు. అది వాళ్ళు తప్పు కాదు. కానీ మనం శాస్త్రపరంగా చూసుకుంటే ఇక్కడ మనకి బ్రహ్మస్థానం అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి ఇక్కడ పిల్లర్ రాకోకుండా ఈ పిల్లర్ అనేది ఇలా సైడ్కైనా అయిపోవాలి. అంటే ఈ 3 పిల్లర్లు అంటే ఇది ఒక్కటే కాదు, ఈ మొత్తం ఈ లైన్ ఈ వరుసలో ఉన్న పిల్లర్స్ అన్ని మొత్తం ఇలా సైడ్కి అయిపోవాలి. ఈ బ్రహ్మస్థానం ఇక్కడ ఉంది అంటే ఇలా ఈ విధంగా యువతలకైనా సైడ్ అయిపోవాలి, లేదా ఈ విధంగా యువతలకైనా సైడ్ అయిపోవాలి. ఈ విధంగా చేసుకున్నప్పుడు ఇప్పుడు బ్రహ్మస్థానంలో పిల్లర్ అనేది పడదు. కాబట్టి ఇలా అయినా చేసుకోండి, 9 పిల్లర్లతో ఇబ్బంది లేదు. నేను చెప్పొచ్చేది ఏమంటే ఈ 9 పిల్లర్ల కన్నా ఈ 12 పిల్లర్లు ఎప్పుడైతే మీరు ఎక్కువ వేసుకుంటారో, అంటే చాలా మంది 12 పిల్లర్లు అంటే ఖర్చు ఎక్కువ వస్తుంది కదండి అని అడిగిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. కరెక్టే అండి, వస్తుంది. కానీ దాని యొక్క ఫలితం దానికి అనేది ఖచ్చితంగా ఉంటుంది. 12 పిల్లర్లు వేసుకున్నంత మాత్రాన మనకి ఖర్చు ఎక్కువ అవుతుంది కాదు, దాని వాస్తు కూడా అలాగే ఉంటుందండి. కాబట్టి ఈ విధంగా 12 పిల్లర్లు వేసుకొని చూడండి, ఖచ్చితంగా మీకు ఎక్కడ కూడా బ్రహ్మస్థానం కానీ అలాగే ఇంటి యొక్క స్ట్రెంత్ కానీ ఎక్కడ డిస్టర్బెన్స్ కాకోకుండా ఇలా మధ్యలో నాభిస్థానం వస్తే ఈ విధంగా 12 పిల్లర్లు వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు 100% వాస్తు కుదిరేందుకు అవకాశం ఉంటుందండి. ఈ విధంగా రూములు ఏర్పాటు చేసుకుంటారు మీరు. లోపల రూములు కానీ అలాగే దేనికైనా కూడా ఇది చాలా అద్భుతంగా సెట్ అవుతుంది 12 పిల్లర్లు అనేది. కాబట్టి ఈ విధంగా 12 పిల్లర్లు వేసుకోండి. ఇంకా మీరు ఇంకా పెద్ద ఇల్లు అయితే 16 పిల్లర్లు, 18. దీనికి కూడా చాలా మంది ఏమంటున్నారంటే సంఖ్య అడుగుతా ఉన్నారు. సార్ ఇవి సరి సంఖ్యలో ఉండాలా బేసి సంఖ్యలో ఉండాలని చాలా మంది అడుగుతున్నారు. ఇది చాలా అంటే నేననేది ఏమంటే ఇది ఎప్పుడు కూడా ఈ విధంగా మీరు ఆలోచించకండి. ఎందుకంటే ఇంత టెక్నాలజీ పెరిగిన ఈ కాలంలో కూడా ఈ సరి సంఖ్య బేసి సంఖ్య ఈ పిల్లర్కు ఉండాలనేది ఇది చాలా తప్పండి. ఈ విధంగా మీరు ఆలోచించకండి. ఈ పిల్లర్స్ అనేది సరి సంఖ్య అయినా బేసి సంఖ్య అయినా ఫస్ట్ ఉండాల్సిన ప్లేస్ లో ఉండాయా లేదా, ఆ ఇంటికి ఒక బలాన్ని ఈ పిల్లర్స్ ఇస్తున్నాయా లేదా, లేదా అనవసరంగా మనం పిల్లర్ వేస్తున్నామా, లేదా ఇక్కడ అవసరమై పిల్లర్ వేస్తున్నామా, ఇది మాత్రమే గమనించండి. అంతేగాని అనవసరంగా పిల్లర్లు సరి సంఖ్య బేసి సంఖ్య అనేది ఎక్కడ కూడా ఏ శాస్త్రంలో కూడా లేదు. అసలు ఈ శాస్త్రాలు పుట్టినప్పుడు ఈ పిల్లర్స్ అనేది పుట్టలేదండి. కాబట్టి ఇదంతా మీరు ఒక్కసారి లౌకికంగా ఆలోచించండి, టెక్నాలజీగా ఆలోచించండి, సైన్స్ గా ఆలోచించండి. కాబట్టి ఈ పిల్లర్స్ నుంచి ఎటువంటి దోషాలు అనేది మనకి సరి సంఖ్యలో ఉన్న బేసి సంఖ్యలో ఉన్న రాదండి. కాబట్టి ఇదందరూ గమనించండి. ఎంత వీలైతే అంత నాభిస్థానంలో పిల్లర్ పడకుండా చూడండి. ఇంకోటి పిల్లర్ టు పిల్లర్ ఎగ్జాక్ట్లీగా ఉండే అది ఈ విధంగా చూసుకున్నా, లేదా తూర్పు పడమర చూసుకున్నా, ఉత్తర దక్షిణం చూసుకున్నా అవన్నీ ఒకే వరుసలో వచ్చే విధంగా పిల్లర్ సెట్ చేసుకోండి. చాలా బాగుంటుంది, బిల్డింగ్ అద్భుతంగా కుదురుతుంది, వాస్తు కూడా అనుకూలంగా ఉంటుంది. ఇలా చేసుకుంటే మీకు ఇల్లు దృఢంగా ఉంటుంది, అలాగే అందంగా ఉంటుంది, రూములు కూడా ఏర్పరచుకోవడానికి అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది. ఈ విధంగా చేసుకోండి. హార్ట్ నెంబర్ ఇవే నెంబర్ ఇది మాత్రం ఆలోచించకండి. కాబట్టి ఇది ఒకటి. తర్వాత చాలా మందికి ఎక్కువగా అనుమానం ఉన్న విషయం ఏమంటే ఈశాన్యంలో పిల్లర్.
ఈశాన్యంలో పిల్లర్ ఉండవచ్చా సార్ అని చాలా మంది అడుగుతున్నారు. ఇది చాలా ఈశాన్యంలో పిల్లర్ ఉండడం వల్ల బరువు అవుతుంది అని చాలా మంది కాన్సెప్ట్ అండి. అది ఎప్పుడు కూడా ఈశాన్యంలో పిల్లర్ ఎప్పుడు వేస్తాం మనం అంటే, ఎందుకంటే ఎవరు అమాయకులు లేరండి. మనము అంటే పూర్తిగా ఈ వాస్తుపరంగా మామూలుగా వాళ్ళకు చదువు కూడా రాని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు ఈ విధంగా ఒకవేళ ఆలోచించవచ్చు. కాబట్టి నేను చెప్పేది ఏమంటే ఈశాన్యంలో పిల్లరు 100% వేసుకోవచ్చు అండి. దాని నుంచి ఎటువంటి దోషం అనేది లేదు. ఇక్కడ బరువు అవుతుంది లేదా ఇక్కడ వెయిట్ అవుతుంది, ఇవన్నీ ఎవరో ఏదో చెప్పారని మీరు నమ్మకండి. ఒకవేళ ఈశాన్యంలో పిల్లరు బరువైంది అనుకుంటే ఇవన్నీ మనకి బరువేనండి. ఈ కార్నర్ లో వచ్చే పిల్లర్లు మొత్తం బరువేనండి. కాబట్టి ఈ విధంగా ఇంత అమాయకంగా ఉండకండి. మరీను ఈశాన్యంలో పిల్లరు ఎప్పుడు వేసుకుంటాం మనం? ఇక్కడ స్టెప్స్ వేసుకొని ఈ విధంగా స్టెప్స్ వేసుకున్నప్పుడు ఈ విధంగా ఒక అంటే ఇక్కడ స్టెప్స్, మరియు ఇప్పుడు ఈ కాలంలో ఎలివేషన్ చాలా అద్భుతంగా వేస్తున్నారు. ఈ విధంగా ఎలివేషన్ వేసుకున్నప్పుడు ఈ దీనికి ప్యారలల్ గానే ఇక్కడ ఒక పిల్లర్ తీసుకుంటాం, దీనికి ప్యారలల్ గా ఇక్కడ ఒక పిల్లర్, దీనికి ప్యారలల్ ఇక్కడ ఈ విధంగా తీసుకుంటాం. కానీ ఓన్లీ ఈశాన్యంలో మాత్రమే మనం పిల్లర్ వేయట్లేదు. కాబట్టి ఈ మూడు పిల్లర్లు మొత్తం ఏకం ముందు వచ్చింటాయి కాబట్టి అప్పుడు ఇది బరువు అవుతుంది, ఇది బరువు అవుతుంది, ఇది బరువు అవుతుంది. మరి ఏది మనకి వెయిట్ లెస్ ఇస్తుంది? కాబట్టి అంతగా ఆలోచించండి, కొంచెం నాలెడ్జ్ పెట్టి ఆలోచించండి. ఖచ్చితంగా ఈ పిల్లర్ అనేది ఇంటికి ఎప్పుడు కూడా బరువు కాదండి. ఈశాన్యంలో పిల్లర్ వేయడం వల్ల ఈ విధంగా మనము ఎప్పుడైతే ఈ బాల్కనీ అనేది తీసుకుంటామో ఈ బాల్కనీ మోయడానికి ఇది చాలా అవసరం అండి. కాబట్టి ఇలా పిల్లర్ లేకుండా బాల్కనీ అంటే ఎవరో చెప్పారు ఈశాన్యంలో పిల్లర్ వేయద్దు అందుకోసమని ఇలా బాల్కనీ వేసాం సార్ అన్న వాళ్ళు ఖచ్చితంగా ఒక 2-3 ఇయర్స్ లోనే ఇక్కడ క్రాక్ కొట్టిన వాళ్ళు నేను చాలా మంది చూశానండి. మొత్తం ఈ స్లాబ్ అనేది ఈ బాల్కనీ ముందుకు ఏవైతే వచ్చింటుందో ఈ పోర్టికో అంతా మొత్తం ఇక్కడ క్రాక్ కొట్టేస్తుంది. ఇది చాలా నేను ప్రత్యక్షంగా చూశాను. ఈ విధంగా ఖచ్చితంగా ఈ పిల్లర్లు లేకుండా ముందుకు బాల్కనీ వేసిన ఖచ్చితంగా క్రాక్ కొడుతుంది. అంటే దానికంటూ ఒక పరిమితి ఉంటుంది. అంటే ఈ పిల్లర్లు, ఈ మూడు పిల్లర్లు లేకోకుండా మనం ఈ స్లాబ్ అనేది ఎంతవరకు తీసుకురావచ్చు అంటే ఒక 6 అడుగుల వరకు తీసుకురండి, ఎప్పుడు కూడా ఏమీ కాదు. ఈ స్లాబ్ అనేది క్రాక్ కొట్టుకోకుండా మోస్తుంది. అలా కాకుండా 8 అడుగులు, 9 అడుగులు, 10 అడుగులు తీసుకొచ్చిన వాళ్ళు కూడా ఉన్నారండి. ఇక్కడ పిల్లర్ లేకోకుండా 12 అడుగులు వేసిన వాళ్ళు కూడా ఉన్నారండి ఇక్కడ పిల్లర్ లేకోకుండా. ఖచ్చితంగా ఇదేమవుతుందంటే కొద్ది కాలం అంటే ఒక 2 ఏళ్ళు, 3 ఏళ్ళు లేదా 5 ఏళ్ళ వరకు బాగానే ఉంటుందండి, ఏం కాదు ఇదంతాను. తర్వాత ఖచ్చితంగా ఇది 100% క్రాక్ కొట్టినది నేను చాలా ప్రత్యక్షంగా చూశానండి. కాబట్టి మనము ఇది ఈ ఖచ్చితంగా ఈ బాల్కనీ అందంగా ఉండాలనేదే కాదు ఆలోచించి, దానికి దృఢత్వం కూడా మనం కల్పించాలి. కాబట్టి ఖచ్చితంగా ఈశాన్యంలో పిల్లర్ వేయడం అనేది 100% కరెక్ట్ అండి. ఈ విధంగా ఇక్కడ ఒకటే వేయట్లేదు, ఈ మూడు మనం తీసుకుంటున్నాం, ప్యారలల్ గా తీసుకుంటున్నాం కాబట్టి ఇది దోషం కానే కాదు, ఇది ఇంకా చాలా మంచిది. దీన్ని వేయడం వల్ల బిల్డింగ్ స్ట్రెంత్ అనేది, ఆ బాల్కనీ స్ట్రెంత్ అనేది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈశాన్యంలో 100% పిల్లర్ వేసుకోవచ్చు. మీరు ఎవరు చెప్పినా నమ్మకండి. ఇవన్నీ 100% బ్రహ్మాండంగా చేసుకోవచ్చండి. ఇవన్నీ చేసుకున్నప్పుడే మనకి ఇంటికి మంచి వాస్తు కుదురుతుంది. అంతేగాని ఈ హావే ఇవి సరి సంఖ్య, బేసి సంఖ్య, ఈశాన్యంలో పిల్లరు ఇవన్నీ కూడా మీరు ఆలోచించి అనవసరంగా మానసికంగా ఇబ్బంది పడవద్దండి. ఇవన్నీ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ చేస్తారు, ఇలా ఇల్లు కట్టుకుంటారు నేను ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you so much.